ఇప్పుడు బట్టి నాకు అర్థం ఏంటంటే ఆలస్యం అమృతం విషం అన్నట్టు ఇది లైఫ్లో ఒక అర్థమైంది అన్నట్టు. ఒక ఇన్సిడెంట్ గురించి చెప్దాం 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 అనుకుంటా దాన్ని పెండింగ్ చేసుకుంటా పోయినా. ఇక్కడ నిన్న జలక్ వచ్చింది, అప్పుడు అర్థమైంది నాకు. ఎప్పుడైనా కూడా ఏదైనా విషయం what ever ఏదైనా కూడా చెప్పాలి అని ఫిక్స్ అయినప్పుడు చెప్పేయాలంతే, అది ఏమవుతుంది అనేది సెకండరీ. ఎందుకంటే మనం దాన్నే పట్టుకొని ఏమవుతుందో ఏమో ఇంకెట్లనో చెప్పన్నా అద్దా, ఇవే లైఫ్లో చాలా అంటే చాలా నీ ఇబ్బంది కలిగిస్తాయి. తర్వాత నువ్వు అది జరిగిన తర్వాత నువ్వు చెప్పినా వేస్ట్. సో అందుకే నాకు నిన్న జరిగింది విషయం అది. 2 రోజుల నుంచి చెప్దాం చెప్దాం అనుకుని పెండింగ్ చేసుకుంటూ వస్తున్నా. ప్లస్ నిన్న ఒక జలక తగిలింది, దెబ్బకు మైండ్ బ్లాక్ అయిపోయింది. అరే చెప్పినా అయిపోరా, అనవసరంగా లేట్ చేసిన అన్న ఫీలింగ్ వచ్చింది. ఇప్పటికైతే ఏం కాలే, ఇక ఓకే అయిపోయింది కానీ మ్యాటర్ క్లోజ్ అయిపోయింది నిన్న ఇవాళ కానీ ఓకే హ్యాపీ హ్యాపీ మ్యాటర్. కానీ అప్పుడు నాకు ఇన్ని రోజులు వెయిట్ చేసినందుకు అనవసరంగా అరే ముందే చెప్పుకుంటే అయిపోవు కదా, అనవసరంగా ఇన్ని రోజులు వరి అయిపోయినా. నేను నైట్ అంతా నిద్ర పోలేదు దానికోసం, నిద్ర పట్టలేదు, ఎంత ట్రై చేసినా నిద్ర పట్టలేదు. సో అంటే కొన్ని ఇన్సిడెంట్స్ అట్లా ఉంటాయి, సిచ్యువేషన్స్ అట్లా ఉంటాయి. కానీ మనం ఎక్కడనే ఉండి ఏమవుతుంది ఏం జరుగుద్దో అదొక వర్రీ అనేది క్రియేట్ చేసుకొని మనం అట్లా ఉండిపోతే మనం అక్కడనే అయిపోతాం. అది ముందటికి పోదు, మనం కూడా ముందటికోం. ఇది లైఫ్లో తెలుసుకున్న బెస్ట్ అసలే నాకు అదే అయిపోయింది. ఎందుకంటే మనం ఒక కాడనే స్ట్రక్ అయిపోయి అదే మనకేమనిపిస్తుంది అంటే చెప్తే ఏమంటారో ఏమవుతుందో అదొక భయం అనేది మనమే క్రియేట్ చేసుకుంటాం. చిన్నది ఉంటుంది, ఏదో అవుతుంది తెలుసు, ఎస్ అవుతుంది లేకపోతే నో అవుతుంది. బట్ మనం ఏమనుకుంటాం, అరే చెప్తే ఏమవుతుందో ఏమంటారో ఎట్లా, అది కాకపోతే ఎట్లా, నా సిచ్యువేషన్ ఎట్లా, ఇది ఒక్కటి ఉంటుందా, ఇదే తలకాయ తింటుంది. దీనివల్ల ఇంకేమవుతుంది అంటే మైండ్ ప్రెషర్ పెరుగుతుంది. అసలు ఆలోచించే విధానం అనేది మొత్తం నెగిటివ్కే అయిపోతుంది, పాజిటివ్గా అనేది రానే రాదు అన్నట్టు. అది జరగదు 100% నీకు చెప్పి వేస్ట్, చెప్పినా కూడా యూజ్ ఉండదు నీకు అన్న స్టేజ్కి వస్తే వాళ్ళు చెప్పనే చెప్పవు విషయం, చెప్పనన్నా చెప్పవు, ట్రై అనే చేయవు. అప్పుడు నీకు నువ్వే ఆ క్వశ్చన్ వేసుకుంటావు, నీకు నువ్వే ఆన్సర్ ఇచ్చేసుకుంటావు. అప్పుడు ఏమవుతుంది, వీని వల్ల వాళ్ళకు కూడా ఏమనిపిస్తే, చెప్పనోడు నీకు చెప్పాల్సిన ఇష్యూ నువ్వు చెప్పకుండా చెప్తే వాళ్ళు ఏమనుకుంటారు, మనకి ఇష్యూ లేనిది వాడు ఇష్యూ ఉంటే వాడు చెప్తాడు, ఇష్యూ లేనిది వాడు ఏం చెప్తలేడు కాబట్టి ప్రాబ్లం ఏం లేదనుకుంటారు. ఈ ఇష్యూ అయినా what ever ఇంకేదైనా కూడా నీకు నువ్వు చెప్పంది ఎవ్వడు కూడా పట్టించుకోరు. అండ్ ఆఫీస్ వర్క్, ఆఫీస్ అయినా ఇంకేమైనా జాబ్ అయినా కానీ, బిజినెస్ అయినా కానీ, ఈ ఫ్యామిలీ విషయంలో కానీ ఇంకేదైనా కూడా నువ్వు వాళ్ళ నుంచి వాళ్ళు వచ్చి నువ్వు అనుకున్నది మనసులో మాటని ఎక్స్పెక్ట్ చేసి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా అని చెప్పుడు అడగడు. సో కొంచెం ఆలోచించుకోరు, చెప్పాలనుకుంటే డైరెక్ట్గా చెప్పారు, ఇదిరా ముచ్చట సంగతి, ఇది ముచ్చట అని చెప్పేసుకుంటే ఏదో ఒకటి జరుగుతుంది. దాని గురించి నాకున్న వరస్ట్ అలవాటు అదే, ఏమవుతుందో ఏముందో ఇది అది ఆలోచించి ఆలోచించి నేను నైట్ అంతా నిద్రపోలే. మార్నింగ్ కాల్ చేసి మాట్లాడితే 5 నిమిషాల్లో క్లియర్ అయిపోయింది మ్యాటర్. అది ఇంత ఇట్లా నేను నా దగ్గర ఉన్నది అదే చెప్తా కదా. ఒకసారి ఈ వీడియో షూటింగ్స్ వాటికి అయినప్పుడు కూడా చాలా టెన్షన్ పడుకుంటూ అడుగుతా, అరే వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారో చేయరో, వీడియో తీయనిస్తారో తీయనిరో అది ఇది అడిగేసరికి వాళ్ళు ఎంత కూల్ చెప్తారు, అందులో ఏముంది బాబు తీసుకోరు అనేసరికి భలే అనిపిస్తుంది. సో కొన్ని కొన్ని ఎక్స్పెక్ట్ చేసినట్టు అవుతాయి, కొన్ని కావు. సో అట్లా ఉంటుంది.